హలో అందరికీ, ఈరోజు ఈ మొత్తం బాక్స్ అయితే చూపించబోతున్నా. ఏంటంటే పెడిక్యూర్ manicure చేసే ఫుల్ బాక్స్ అనమాట. ఇవి వచ్చేసి ఫ్రెష్గా తెప్పించాను అనమాట. నేను కొన్ని ప్రోడక్ట్స్ అయిపోయాయి నావి, అయిపోయింటే దానికోసమని సంబంధించినవి మొత్తం తెప్పించుకున్నా ఆన్లైన్లో. అవి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి నెయిల్ రిమూవర్. ఇది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు అంటే బాక్స్ని క్లీన్ చేయడానికి నెయిల్ రిమూవర్ బెస్ట్ అండి. నిజంగా చాలా నీట్గా క్లీన్ అవుతుంది, షైనీగా కనిపిస్తుంది అనమాట. మనకి జిడ్డు ఏమంటుకున్నా కూడా చాలా నీట్గా ఫ్రెష్గా ఉంటుంది అనమాట బాక్స్. కాబట్టి ఒక బాటిల్ అయితే ఖచ్చితంగా క్లీనింగ్ కోసం ఇందులో పెట్టేసుకొని ఉంటా. అలాగే నెయిల్ పాలిష్ రిమూవ్ చేయాలన్నా నెయిల్ రిమూవర్ అయితే ఖచ్చితంగా ఉండాలి కదా, కాబట్టి ఒక టూ బాటిల్స్ అయితే ఇందులో ఉంటాయి. ఇలా అప్పుడప్పుడు నెయిల్ రిమూవర్తో బాక్స్ అంతా క్లీన్ చేసి పెడతాను అనమాట, డస్ట్ పట్టకోకుండా. నెక్స్ట్ ఈ ప్యాకెట్లో ఏమున్నాయంటే నెయిల్ ఆర్ట్కి సంబంధించినవి కొన్ని అయిపోయింటే అవి తెప్పించుకున్నా, అవి లాస్ట్లో చూపిస్తానండి. చాలా తక్కువ రేట్కే కొన్నా నేను అవి. ఫస్ట్ మన బాక్స్ నీట్గా ఉండాలన్నమాట. క్లీనింగ్ సంబంధించినవి, నెయిల్స్కి సంబంధించినవి ప్రతి ఒక్కటి కూడా టిష్యూలో నీట్గా పెట్టేసుకుంటానండి. టిష్యూలు వేసి ఎందుకు పెడతానంటే సారీ క్లీన్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది టిష్యూలు అయితే. అదే పేపర్లు అయితే గలీజ్గా కనిపిస్తుంది అనమాట. టిష్యూలు అయితే పీల్ చేస్తాయి ఏమైనా తడి అలా అయినా కూడా. ఇప్పుడు బాక్స్లో ఏమున్నాయో చూసేసేయండి. మెయిన్ ఇవేనండి పెడిక్యూర్కి మ్యానిక్యూర్కి రెండింటికి వాడేదివి. తప్పకుండా ఏ పార్లర్లో అయినా పెడిక్యూర్ manicure కిట్లో ఇవన్నీ ఉంటాయన్నమాట. మొత్తం కింద వేసేసాను, ఒక్కొక్కటిగా పెడుతూ చూపిద్దామనేసి. ఇప్పుడు బాక్స్ లోపలైతే నీట్గా క్లీన్ చేసుకుంటా ఉన్నా. జస్ట్ నెయిల్ రిమూవర్ని కొంచెం ఒక టిష్యూకి కొంచెం అద్దేసి మొత్తం తుడుస్తూ ఉన్నానండి. టిష్యూకి ఎందుకంటే కొంచెం వేసామంటే మొత్తం స్ప్రెడ్ అవుతుంది, బాగా నీట్గా క్లీన్ అవుతుంది. తర్వాత బాక్స్ లోపల కూడా నేను ఒక్కొక్క అరలో కూడా ఇట్లా మొత్తం టిష్యూలే పరుచుకుంటాను. పేపర్స్, క్లాత్స్ అవన్నిటికంటే నాకు టిష్యూసే బెస్ట్ అనిపిస్తుంది. క్లీనింగ్కి బాగుంటాయి, అలాగే దేనికైనా బాగా పనికి వస్తాయి. నెక్స్ట్ ఈ స్టిక్స్ ఏం రా అంటే ఇవి వచ్చేసి నెయిల్స్ షేప్ చేసుకునేటివి. యూ షేపు, వి షేప్ అట్లా చేసుకుంటాం కదా, ఆ స్టిక్స్ అనమాట, షేపర్స్. నెక్స్ట్ షాంపూ ప్యాకెట్స్ ఖచ్చితంగా ఉంటాయి. హ్యాండ్ వాష్కైనా లేకపోతే వాటర్లో వేయడానికైనా కొంచెం ఒక ఏదో ఒక షాంపూ ఉంటుందండి ఖచ్చితంగా. నెక్స్ట్ స్పాంజ్ ఏమంటే ప్యాక్ అలా వేసినప్పుడు క్లీనింగ్ కోసం. ఆ బ్రష్ ఏమంటే బ్రష్ రఫ్ చేస్తాం కదా, బాగా రుద్దాలి కదా, దానికోసం బ్రష్లు అవన్నీ యూస్ చేస్తారనమాట. ఈ రెండు లిక్విడ్స్ ఏమంటే నెయిల్ పైన ఉండే డస్ట్ క్లీన్ చేయడానికి పింక్ కలర్ది, రెడ్ కలర్ది షైనీగా కనపడడం కోసం రెడ్ కలర్ది యూస్ చేస్తారండి. రెడ్ కలర్ది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్లో పూస్తారు. పింక్ కలర్ది వచ్చేసి ఫస్ట్లోనే వేస్తారనమాట. నెయిల్స్కి మొత్తం డస్ట్ అంతా పైకి వచ్చేస్తుంది ఉబ్బినట్లుగా. తర్వాత ఇవన్నీ నెయిల్ కటర్స్, సైడ్స్ కట్ చేసేటివి, అలాగే మొత్తం షేప్ చేసేటివి, అన్నీ డస్ట్ తీసేటివి అన్నీ ఇందులో ఉంటాయండి. నెయిల్ కటర్లు అయితే రెండు మూడు రకాలు ఉంటాయి. ఇవేమంటే ఎక్కువ రఫ్ చేయించుకుంటారు కదా, కింద రుద్దించుకుంటారు కదా కాళ్ళు, వాళ్ళు వాళ్ళకి ఇది పెద్దది వాడతాను. కొంచెం చాలా తక్కువగా ఉంటుంది కదా, పగి పగుళ్ళు అవన్నీ కొంచెం తక్కువగా ఉండే వాళ్ళకు చిన్నది వాడతాను. పెడిక్యూర్కైనా మ్యానిక్యూర్కైనా దేనికైనా కూడా ఫస్ట్ ట్యాన్ వస్తుందండి, తర్వాత జెల్ వస్తుందండి, తర్వాత మాస్క్ వస్తుంది. ఆ మూడు ఖచ్చితంగా యూస్ చేస్తాను పెడిక్యూర్కైనా మ్యానిక్యూర్కైనా. తర్వాత ఇదేమంటే లాస్ట్లో పూస్తానండి, చాలా షైనీగా కనిపిస్తుంది అనమాట. ఇది జస్ట్ ఒక క్రీమ్ అంతే.
నేను ఈ క్రీమ్లో కూడా మూడు రకాలు వాడతాను అనమాట. ఆయిల్ అయినా, లేకపోతే మాయిశ్చరైజర్ అయినా, లేదంటే వ్యాజ్లీన్ అయినా, అట్లా మూడు రకాలు వాడతాను. తర్వాత నేను టిష్యూస్ రెండు మూడు పెట్టుకొని ఉంటానండి క్లీనింగ్ కోసం అప్పుడప్పుడు. తర్వాత ఈ నెయిల్స్ అన్ని నా దగ్గర అయిపోయి ఇవి మిగిలాయి అనమాట. అందుకే కొన్ని ఆన్లైన్లో తెప్పించాను. ఇవన్నీ నెయిల్స్ చాలా ఉండేటివి. ఇవి దగ్గర దగ్గర థౌజండ్ టూ థౌజండ్ అలా తెచ్చుకున్న అన్నీ అయిపోయాయి. ఇప్పుడు ఇవి తెచ్చుకున్నా చూద్దాం ఎలా ఉంటాయో అనేసి. బాగుంటే కంటిన్యూ చేస్తా, లేదంటే లేదు. ఇవన్నీ నెయిల్ ఆర్ట్కి సంబంధించినవేనండి. ఇవి నేను ఇప్పుడు నెయిల్స్ కూడా పెట్టుకుంటాను అనమాట. న్యూ ఇయర్ ఉంది కదా, దానికోసం పెట్టుకుందాం అనుకున్నా. కానీ నార్మల్గా ఇంట్లో వర్క్ చేసుకునే వాళ్ళకైతే ఈ నెయిల్స్ పెట్టుకుంటే చాలా కష్టము. నిజంగా నాకు ఒక ఒక రోజు కోసం అనేసి పెట్టుకుంటా ఉన్నా అంతే. ఈ బుడ్డి బుడ్డి బాటిల్స్ అన్నీ నెయిల్స్ పైన పెడతారు కదా, కుందన్స్, స్టోన్స్, అలాగే షైనీగా ఉండేవి, గ్లిట్టర్స్ అలాంటివన్నీ అండి. ఇన్ని రకాలు ఇన్ని మోడల్స్ వచ్చాయి. పర్లేదు, నాకైతే వర్తి అనిపించింది నేను పెట్టిన అమౌంట్కి వచ్చిన వాటికి. నెక్స్ట్ ఇవన్నీ నెయిల్స్, హండ్రెడ్ నెయిల్స్ వస్తాయండి. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు అన్నీ వస్తాయి. కాకుంటే నెయిల్స్ నాకేమనిపించిందంటే కొంచెం పెద్ద సైజ్ ఇచ్చారేమో అనిపించిందండి. ఎందుకంటే చిన్న సైజుకి వచ్చేసి చిటికిన వేలుకి సంబంధించిన చిన్న సైజ్ అనేది కొంచెం పెద్దగా అనిపించింది. ఖచ్చితంగా దాన్ని షేప్ చేసే పెట్టాలి. కొంచెం చేసే వాళ్ళకి కొంచెం వర్క్ ఉంటుంది. ఈ nail art అనేది చాలా బాగుంటుందండి. నాకు చాలా ఇష్టం పొడవాటి నెయిల్స్ అంటే. కాకుంటే నేను ఫేషియల్స్ అవి చేస్తూ ఉంటా కదా, నాకు కొంచెం కష్టం అనమాట మెయింటైన్ చేసుకోవడము. అందుకనేసి పెట్టుకోను. ఎప్పుడన్నా ఏదైనా అకేషన్ ఉంటే అప్పుడు పెట్టుకుంటాను అనమాట, అంతే. ఈ టూ వీల్స్ వచ్చేసి ప్లాస్టర్ అండి, సన్నగా ఉంటుంది అనమాట. నెయిల్ పైన వేసుకొని దానిపైన ఇంకో కోటింగ్ వేసామంటే అది అలాగే ఉండిపోతుంది, చాలా బాగుంటుంది. దాన్ని డిఫరెంట్ డిఫరెంట్గా కూడా పెట్టుకోవచ్చు. దానిపైన ఏదైనా డబల్ కలర్ వేసుకొని ఆ స్టిక్కర్స్ తీసామంటే లైన్స్ లాగా వస్తుంది. అలాగా రావడం కోసం ఈ వీటిని వాడతారు. నెక్స్ట్ ఇవేమంటే నెయిల్ పైన మనం నెయిల్ పాలిష్ పెట్టుకున్న తర్వాత దానిపైన అంటిస్తారనమాట. ఇవి చిన్న చిన్న ఫ్లవర్స్, లీవ్స్ అట్లా బొమ్మల్లాగా ఇచ్చారు. నెక్స్ట్ ఈ బుడ్డి బాటిల్స్ వచ్చేసి గమ్ అండి, నెయిల్స్ అంటించుకోవడానికి. నేను పనిచేస్తాందా లేదా, బాగున్నాయా లేదా అనేసి ఒకసారి చెక్ చేస్తూ ఉన్నా. ఇవన్నీ కూడా సీల్డ్ వచ్చాయండి. కాకుండా ఆయుధాలన్నీ నా దగ్గరే ఉన్నాయి కదా, ఒక చిన్న హోల్ అయితే పెడతా ఉన్నా. బాగుందండి, పనిచేస్తూ ఉంది. ఏం గడ్డగట్టి కానీ ఏదైనా డ్యామేజ్ ఉండడం కానీ ఏది రాలేదు, అన్నీ నీట్గా వచ్చాయి. నెక్స్ట్ ఇవేంటంటే నెయిల్ పాలిష్, మనం ఫింగర్స్ పైన నెయిల్ పాలిష్ పెట్టుకుంటాం కదా, తర్వాత దాన్ని ఏదైనా చిన్న చిన్న డాట్స్ పెట్టాలన్నా లైన్స్ పెట్టాలన్నా వీటితో పెన్స్తో పెట్టుకోవచ్చు అనమాట. నెయిల్స్ అంటించడము మొత్తం అయిపోయిన తర్వాత క్లీనింగ్ కోసం ఈ బ్రష్లు వాడతారు. నెయిల్ పాలిష్ని ఇలా వేసుకోవడం కోసం కూడా వాడుకోవచ్చు, మన ఇష్టం అండి, మనకి ఎలా సెట్ అవుతే అట్లా వాడుకోవచ్చు అనమాట దేన్నైనా. ఇప్పుడు నా చిట్టి గోర్లకి పెద్ద గోర్లు పెట్టి అంటించేస్తా, చూసేయండి. ఫస్ట్ కరెక్ట్గా మన ఫింగర్స్కి సరిపోయే నెయిల్స్ అయితే సెట్ చేసుకొని తీసుకోవాలన్నమాట. చిన్న సైజ్కి చిన్నది, పెద్దదానికి పెద్దది, అట్లా మొత్తం సెట్ చేసి లైన్గా పెట్టుకోవాలి. మనకి టూ హ్యాండ్స్కి కావాలన్నా వేసుకోవచ్చు, నేనైతే ఓన్లీ ఒక హ్యాండ్కి మాత్రమే పెట్టుకుంటా ఉన్నా. ఇప్పుడు గమ్ తీసుకున్నాను. నెయిల్ పైన కొంచెం గమ్ పెట్టేసి ఆ నెయిల్ని అటు ఇటు తిప్పామంటే మొత్తం స్ప్రెడ్ అవుతుంది. తర్వాత ఇట్లా మన నెయిల్ పైన ఈ విధంగా పెట్టేసి ఒక నిమిషం అట్లా జస్ట్ ఒకసారి ప్రెస్ చేసి పట్టుకున్నామంటే ఫిక్స్ అయిపోతుందండి, అంతే. కానీ కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలి. పక్కన పడి అంటుకునిందంటే తీసామంటే కొంచెం మంట వస్తుంది, కొంచెం సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి. సేమ్ ఇలాగే మొత్తం ఫైవ్ ఫింగర్స్కి నెయిల్స్ అన్నీ అంటించేసుకోవాలి. అంటించిన తర్వాత ఎలా ఉన్నాయో చూపిస్తాను. అలాగే దీనికి ఏమేమి ఆర్ట్ వేసుకున్నానో కూడా చూపిస్తాను. నాకు కొంచెం అలవాటు ఉంది కాబట్టి తొందర తొందరగా అన్నీ అంటించేసుకున్నా. కాకోకుంటే కొంచెం స్లోగానే ప్రాసెస్ అంతా ఉంటుందండి. మనకి మనం చేసుకునే దానికన్నా ఒకరికి చేసామంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఏమంటే మనకు కొంచెం కంఫర్ట్ ఉండదు, ఒక హ్యాండ్తోనే చేసుకోవాలి కదా, అందుకోసం. అన్నీ అంటించిన తర్వాత ఇట్లా మనము ఎంత హై ఎంత పొడవు కావాలి ఉంచుకొని కట్ చేసుకోవాలండి మిగిలిందంతా. అలాగే షేప్ కూడా ఇప్పుడే కట్ చేసుకోవాలన్నమాట. మనకి డైమండ్ కావాలా, స్క్వేర్ కావాలా, యూ కావాలా, వి కావాలా, అలా మనం సెలెక్ట్ చేసుకొని ఒక షేప్ని కట్ చేసుకోవాలి. నేనైతే యూ షేప్లో కట్ చేసుకుంటా ఉన్నా, ఎందుకంటే వి అంటే నాకు బాబు ఉన్నాడు కదా, పొడుచుకోవడం అట్లా అవుతుంది, అందుకనేసి యూ షేప్ అయితే రౌండ్గా ఉంటుంది అనేసి కట్ చేసుకుంటా ఉన్నా. అలాగే హైట్ కూడా కొంచెం తగ్గించేసానండి. తర్వాత ఈ షేపర్స్ ఉంటాయి కదా, వీటితో నీట్గా షేప్ చేసామంటే సాఫ్ట్ అయిపోతుంది. మనం కట్ చేసిన దగ్గర కొంచెం కూసుగా ఉంటుంది కదా, అలా లేకోకుండా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఎవరికైనా టచ్ అయినా కూడా స్కిన్ లేయడము, మంట రావడం అట్లా ఉండదండి. జస్ట్ టచ్ అయినా కూడా నెయిల్స్ లాగే అనిపిస్తుంది అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఒకటైతే అంటించా కదా, అదే ప్రాసెస్లో మొత్తం ఫైవ్ ఫింగర్స్కి నెయిల్స్ అన్నీ అంటించేసి షేప్ చేసేసి పెట్టేసుకుంటున్నానండి. న్యాచురల్ నెయిల్స్ లాగా కావాలంటే ఇలాగే కూడా ఉంచుకోవచ్చు. ఈ నెయిల్స్లో కూడా చాలా కలర్స్ ఉంటాయి. స్కిన్ కలర్ ఉంటుంది, ఇట్లా వాటర్ కలర్ ఉంటుంది, లేకపోతే షైనీగా ఉండేటివి ఉంటాయి. అట్లా చాలా కలర్స్ అవైలబుల్ ఉంటాయండి. ఫస్ట్ నెయిల్స్కి మనకి నచ్చిన నెయిల్ పాలిష్ అయితే వేసుకోవాలి కదా, నేను పింక్ కలర్ వేసుకుంటా ఉన్నా. నిజంగా నెయిల్ పాలిష్ వేసిన తర్వాత ఎంత క్యూట్గా కనపడ్డాయో నాకైతే. ఇంత పొడవాటి నెయిల్స్ అంటే నాకు చాలా ఇష్టం. నిజంగా భలే హ్యాపీగా ఫీల్ అవుతా. ఒక ఫేషియల్కి కూడా ఇంత ఇష్టపడినండి నేను. నెయిల్స్ అంటే నేను ఎందుకో భలే ఇష్టం నాకు. ఇలా నెయిల్ పాలిష్ పెట్టుకున్న తర్వాత దీన్ని బాగా ఆరనివ్వాలి మెయిన్. ఒక ఎన్నిసార్లు చూసుకుని ఉంటానో దీన్ని పెట్టుకున్న తర్వాత నెయిల్స్ని ఆరే వరకు చూస్తూనే ఉంటా. తర్వాత దీనిపైన వచ్చేసి చిన్న చిన్న డిజైన్స్ ఏమన్నా వేద్దాం అనుకున్నా. ఫస్ట్ ఈ వీల్స్ అయితే తీసుకున్నా నేను. ఇవి ప్లాస్టర్స్ లాగా అనమాట, మనం అంటించేసుకోవచ్చు. ఇట్లా అంటిస్తా కదా నెయిల్స్ పైన, మనకి నచ్చిన షేప్ అంటించుకోవచ్చు అండి. ఇలా ఇది అంటించిన తర్వాత మళ్ళీ దానిపైన ఇంకొక నెయిల్ పాలిష్ ఏదన్నా వేసుకొని తర్వాత ఈ స్టిక్కర్స్ని తీసామనుకోండి, అప్పుడు డబల్ కలర్లో ఉంటుంది నెయిల్ పాలిష్ అనేది. అలా అయినా ఉంచుకోవచ్చు, లేకపోతే ఇలాగే స్టిక్కర్స్ లాగే ఉంచేసుకొని ఇలా వేసేసుకొని దానిపైన మళ్ళీ షైనింగ్ నెయిల్ పాలిష్ కానీ ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ కానీ ఉంటాయి కదా, వాటిని అయితే దానిపైన వేసుకున్నామంటే ఫిక్స్ అయిపోతాయండి. ఇంకా అలాగే ఉంటాయి ఊడిపోకోకుండా మనం తీసే వరకు కూడా. ఈ నెయిల్స్ అనేటివి ఎన్ని రోజులు ఉండొచ్చు అని డౌట్ రావచ్చు. మనం చేసే వర్క్ను బట్టి ఉంటుందండి. మనం ఇంట్లో ఎక్కువగా గిన్నెలు అలాంటివన్నీ కడిగేస్తా కొంచెం బాగా పెట్టుకోకుంటే తొందరగానే ఊడిపోతాయి. ఒకవేళ నీట్గా పెట్టుకుంటే టెన్ డేస్ కానీ ఫిఫ్టీన్ డేస్ కానీ అలా ఉంటాయండి. నాకైతే ఒక వన్ వీక్ వరకు ఉంటాయి అంతే.
వీటిని మనం ఎమర్జెన్సీగా అప్పటికప్పుడు తీసేయాలంటే జస్ట్ హాట్ వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ హ్యాండ్ని అలా పెట్టేసామంటే ఊడి వచ్చేస్తాయండి. ఎప్పుడు లాగడము, ఏదైనా వేసి గీకడము అట్లంతా చేయకూడదు, నెయిల్స్ ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ మన నెయిల్స్ ఉంటాయి కదా మెయిన్వి, అవి వచ్చేసి నిర్రెలాగా చీలడము, కట్ అవ్వడము, పెయిన్ రావడం అట్లా అవుతుందండి. ఎప్పుడు అట్లా చేయకూడదు. ఈ విధంగా ఒక్కొక్క నెయిల్కి ఒక్కొక్కటి యూస్ చేస్తూ మొత్తం అయితే ఇలా చేసేసుకున్నా నేను. ఫైనల్ లుక్ అయితే చాలా మంచిగా అనిపించింది నాకు. అంతా కంప్లీట్ అయిన తర్వాత మొత్తం అన్నీ సర్ది పెట్టేసుకుంటున్నా. అన్నీ బాగున్నాయి, నాకు బాగా నచ్చినాయి ఈ ప్రోడక్ట్స్ వచ్చినవి కూడా చాలా తక్కువ రేట్కే వచ్చాయి. మెయిన్ పెడిక్యూర్ మ్యానిక్యూర్కి బాక్స్ అనేది ఇట్లా ఉంటే కూడా అన్నీ కంఫర్ట్గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. అందుకనే ఈ బాక్స్ కొన్నా నేను. ఈ మధ్య కాలంలో కొంచెం ఎక్కువైపోయింది nail art, అలాగే నెయిల్ పాలిష్, అలాగే నెయిల్ ఎక్స్టెన్షను, అలాగే ఇవన్నీ కూడా పెడిక్యూర్ manicure అవి చేయించుకోవడం నా పార్లర్లో. అందుకనేసి అన్నీ సెట్ చేసి పెట్టుకున్నా, చాలా వరకు అయిపోయి ఉంటే మొత్తానికి నా నెయిల్స్ అయితే ఇలా క్యూట్గా రెడీ అయిపోయినాయి. కాకుండా నాకు ఏదైనా ఫేషియల్ అలా ఎమర్జెన్సీగా వచ్చిందనుకోండి, కొంచెం ఆ మనుషుల్ని బట్టి ఇవి తీసేస్తాను అనమాట తొందరగా. ఎందుకంటే కొంచెం ర్యాష్గా ఉండేవాళ్ళు అలా ఉన్నారనుకోండి, ఇవి తీసేస్తాను. వాళ్ళకి గుచ్చుకోగానే అరుస్తారనమాట. అట్లా అరచుకోకుండా తీసేసి పెట్ పక్కన పెట్టేస్తా. ఎంత బాగున్నాయి కదా, ఇట్లుంటే భలే ఉంటుంది నిజంగా. నార్మల్గా ఎక్కడికైనా కాలేజ్ అమ్మాయిలు వాళ్ళైతే బాగా మెయింటైన్ చేసుకోవచ్చండి. ఇంట్లో వర్క్ చేసే వాళ్ళైతే కొంచెం కష్టము, కాకపోతే బాగుంటాయి చూడ్డానికి. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you, bye.